హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం 2025వ సంవత్సరంలో ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి పర్వదినం రాబోతుంది. అయితే ఈ మహాశివరాత్రి లోపు ఈ 8 వస్తువుల్లో నుంచి ఏ ఒక్కటి ఇంటికి తెచ్చుకున్న అపర ఐశ్వర్యం యోగం సిద్ధిస్తుంది. మీ యొక్క కష్టాలన్నీ కూడా తిరిగిపోతాయి, ధనం దూసుకు వస్తుంది. ఆ వస్తువులు ఏంటి అనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మీరు ఎంతటి పేదరికలైనా సరే మీరు కోటీశ్వరుగా మారుతారు. అంతులేని ఐశ్వర్యం వస్తుంది, శివయ్య అనుగ్రహం కలుగుతుంది, కోటి జన్మల పుణ్యం వస్తుంది, అదృష్టం ఐశ్వర్యం పడుతుంది, మీ సుడి తిరిగిపోతుంది, మీ జాతకం మారిపోతుంది. చాలా అదృష్టమైన ఫలితాలు వస్తున్నాయి కూడా. మీరు ఎప్పుడు కని విని ఎరగని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. 7 తరాలకు సరిపడా డబ్బు లభిస్తుంది. శివుని అనుగ్రహంతో పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు అనుకున్న దరిద్రమంతా కూడా పోతుంది. మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ జాతకం మారబోతుంది. మీరు అపర కోటీశ్వరులుగా మారబోతారు అని పండితులు చెబుతున్నారు. మరి శివరాత్రి లోపు ఇంటికి తెచ్చుకోవాల్సిన ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి కలిగి ఉన్న రోజును మహాశివరాత్రిగా పరిగణించబడింది. గంధాలు చెబుతూ ఉన్నాయి. అమావాస్యకు ముందు వచ్చే కృష్ణపక్ష చతుర్దశి నాడే శివరాత్రి జరుపుకోవడం అనేది శాస్త్ర నిర్ణయం. అలాగే అభిషేక ప్రియుడు శివుడికి ఇష్టమైన రోజు మహాశివరాత్రి. మహాశివరాత్రి లింగ ఆకృతిని పొందిన రోజునే శివరాత్రిగా జరుపుకుంటాం. ఈ పర్వదినం రోజున భక్తి శ్రద్ధలతో ఆ పరమేశ్వరుని పూజిస్తే జీవితంలో సమస్యలు రావని అందరూ అంటుంటారు. అలాగే మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండడం, జాగారం చేయడం అందరికి కూడా తెలిసిన విషయాలే. ఒకనాడు కైలాస పర్వతం శిఖరంపై పార్వతీ పరమేశ్వరులు సుఖశాంతులై ఉండగా పార్వతీ శివుడితో అన్ని వ్రతాల కల్లా ఉత్తమమైన భక్తి ముక్తి ప్రాధాన్యమైన దాన్ని తెలపమని కోరుకుందంట పార్వతీదేవి. అప్పుడు శివుడు శివరాత్రి వ్రతం దాని విశేషాలు తెలియచేశాడు. దీన్ని మగు బహుశా చతుర్దశి నాడు ఆచరించాలని, తెలిసి కానీ తెలియక కానీ ఒక మారు చేసిన యముడి నుంచి తప్పించుకొని ముక్తి పొందుతారని దాని వ్యక్తత సారము. ఆ పరమశివుడు ఈ కథ రూపంలో వివరించెను. ఒకప్పుడు ఒక పర్వతీ ప్రాంతమున హింసాకృతి గల బోయవాడు ఒకడు ఉండేవాడు. అతడు ప్రతి ఉదయం కూడా అడవికి వేటకు వెళ్ళి సాయంత్రం ఏదైనా మృగమును చంపి తెచ్చుకొని కుటుంబాన్ని పోషించు ఉండేవాడు. కానీ ఒకనాటి ఉదయం బయలుదేరి వెళ్ళి అడవినంతా కూడా తిరిగి ఒక మృగం కూడా దొరకలేదు. ఆ రోజు చీకటి పడుతూ ఉన్న ఉత్త చేతులతో ఇంటికి వెళ్ళడానికి తను మనసుకి నచ్చలేదు. దారిలో అతనికి ఒక తటకము కనిపించెను.
ఏమైనా మృగాలు నీరు తాగడం కోసం అచ్చటికి వస్తాయని వేచి చూస్తూ ఉన్నాడు. అక్కడ ఒక చెట్టు మీద ఎక్కి తన చూపులకి అడ్డంగా ఉన్న ఆకులను కాయలను కోసి పక్కన పడేశాడు. చలికి శివశివ అంటూ విల్లు ఎగ్గిపెట్టి చూస్తూ ఉన్నాడు. అలా మృగాల కోసం వేచి ఉండెను. మొదటి జామున ఒక పేడి లేడీ నీరు తాగడకు అక్కడికి వచ్చెను. ఆ బోయవాడు దానిపై బాణము విగ్గుపెట్టగా లేడీ భయపడగా, బోయవాడా నన్ను చంపవు అని మనిషి వాక్యాలతో ప్రార్థించెను. ఆ బోయవాడు ఆశ్చర్యపడి మనుషుల వల్లే మాట్లాడు. అప్పుడు బోయవాడు నీ సంగతి తెలపమని కోరాను. దానికి జింక, నేను పూర్వజన్మన రంభను, అందాల గత్తెను, హిరణైన రాక్షసుడు రాక్షస రాజును ప్రేమించి శివుణ్ణి పూజించ మర్చితిని. దానికి రుద్రుడు కోపగించి కామకూదుడై నువ్వు నీ ప్రియుడు జింకలుగా 12 ఏళ్ళు గడిపి ఒక బోయవాడు బాణంతో చంపనుండగా శాప విముక్తులు అవుతావని సెలవిచ్చెను. నేను గర్భిణిని కనుక నన్ను వదులుము. మరొక పెంటి జింక ఇక్కడ వచ్చును. అది బాగా బలిసిన కావున దానిని చంపు. లేనిదో నేనే వసతికి వెళ్ళి బిడ్డకు జన్మనిచ్చి శిశువును బంధువులకి అప్పగించి తిరిగి వస్తాను అని తనని ఒప్పించి వెళ్ళెను. రెండవ జామున గడిచెను. మరొక పెంటి జింక కనిపించెను. బోయవాడు సంతోషించి విల్లు ఎగ్గిపెట్టి బాణం విడబోతుండగా అది చూసిన జింక భయపడి మానవ హక్కులతో, ఓ బోయవాడా, నేను విరహంతో కుసించి ఉన్నాను. నాలో మైత్రో మాసములు మాసం లేదు. నేను మరణించిన నీ కుటుంబానికి సరిపోను. ఇక్కడికి అత్యంత సులభమైన మగజింక ఒకటి రాగలదు. దానిని చంపుము. రానిచో నేనే తిరిగి వస్తానని అంటుంది. బోయవాడు దానిని కూడా విడిచిపెట్టెను. మూడవ జామున వచ్చెను. బోయవాడు ఆకలితో జింక కోసం వేచి ఉండెను. అంతలో ఒక మగ జింక అక్కడికి వచ్చెను. విల్లు ఎగ్గిపెట్టి బాణం విడబోతుండగా ఆ మృగము బోయవాణ్ణి చూసి మొదటి రెండు పెంటి జింకలు తన ప్రియురాలని నువ్వే చంపావని ప్రశ్నించెను. అందుకు బోయవాడు ఆశ్చర్యపడి, రెండు పెంటి జింకలు మరలా వచ్చుటకు ప్రతిజ్ఞ చేసి వెళ్ళినవి. నిన్ను నాకు ఆహారంగా పంపిస్తావని చెప్పాయని అన్నాడు. ఆ మాట విని నేను ఉదయాన్నే మీ ఇంటికి వచ్చాను. నా భార్య భూతపతి ఆమెతో గడిపి బంధుమిత్రుల అనుమతి పొంది మరలా వస్తానని ప్రమాణం చేసి వెళ్ళాను. ఇలా 4 జాములు గడిచి సూర్యోదయం సమయంలో బోయవాడు జింకల కోసం ఎదురు చూస్తుండెను. కొద్దిసేపటికి ఆ 4 జింకలు వచ్చి నన్ను మొదట చంపుము, నన్నే మొదట చంపుమని అంటూ బోయవాడు ఎదుట మొరగించెను. అతడు మృగముల సత్యనిష్టకు ఆశ్చర్యపోయాడు.
వాటిని చంపుటకు తన మనసు ఒప్పుకోలేదు. తన హింసావృత్తిపై జుగుప్స కలిగెను. ఓ మృగములారా, మీరు మీ నివాసము వెళ్ళుము, నాకు మోసం అక్కర్లేదు. మృగములను బెదిరించుట, బాధించుట, చంపుట పాపము. కుటుంబం కొరకు ఇంక నేను ఈ పాపము చెయ్యను. అంతలో ఆకాశమున దేవ దుంబులీలు మోగెను, పుష్పాలు కురిసెను. దేవదూతలు మనోహరము విమానము తెచ్చి ఈ విధంగా అన్నారు. ఓ మహానుభావ, శివరాత్రి పర్వదినాన నీ పాదమును క్షీణించినది, ఉపవాసము జాగారము జరిపితివి. నీకు తెలియకుండానే లింగమును నువ్వు పూజితివి. నువ్వెక్కినవి బిల్వ వృక్షము, దాని కింద స్వయంభూ లింగం ఒకటి గుబురులో మరుగుపడి ఉన్నది. నువ్వు తెలియక బిల్వవ్రతము తుంచివేసి శివలింగాన్ని పూజించితివి. అందువలన నువ్వు స్వర్గానికి వెళ్ళుము. మృగరాజా, నీవు శకుండ పర్వతంగా నక్షత్ర పాదము పొందావు. ఈ కథ వినిపించిన పిత పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇట్లా అనెను. దేవి, ఈ మొగ కుటుంబమే ఆకాశమున కనిపించెను. మృగశిశవ నక్షత్రము మూడవ నక్షత్రంతో ముందున్న రెండు జింక పిల్లలు, వెనుకున్న మూడవ ముగి, ఈ మూడింటిని కలిపి మృగశిర అంటారు. వాటి వెనక ఉన్న నక్షత్రంలో ఉజ్వలమైనది లజ్జక నక్షత్రము. మహాశివరాత్రి రోజు అర్ధరాత్రి 12 గంటలకు జ్యోతి స్వరూపుడైన శివుడు లింగం రూపంలో దర్శనమిచ్చే పవిత్ర పర్వదినం కాలం కాబట్టి శివుడు అనుగ్రహం కొరకు రాత్రి మేల్కొని భక్తులతో అభిషేకాలు, పూజలు, భజనలు చేస్తారు. అందుచేత శివరాత్రిగా పిలువబడుతుంది. ఇది హిందువులకి ముఖ్యమైన శైలిక అత్యంత పుణ్యతమైన రోజు. మహాశివరాత్రిని హిందువులు ఎంతో గొప్పదైన పర్వదినంగా జరుపుకొని శివుణ్ణి కొలుస్తారు. శివుడు అభిషేక ప్రియుడు. ఉపవాసం, జాగారం అంటే ఎంతోగానో ఇష్టపడతాడు. నిత్యం మంచు కొండలోనే ఉండే ఆ శివదేవుడు అభిషేకాన్ని ఇష్టపడతారు. అందుకే నిత్యం ఆయనని నీటితో అభిషేకిస్తే మంచిదని చెబుతూ ఉంటారు. ముక్కోటి కండల్లో కాలకుట్ట విషం ఉంటుంది కాబట్టి దాని కారణంగా ఆయన శరీరం వేడిగా ఉంటుందని, చల్లని నీటితో అభిషేకం చేయడం వలన ఆయన శరీరం చల్లగా మారుతుందని పురాణాలు చెబుతున్నాయి. మహాశివరాత్రి రోజున శివుడికి అభిషేకం చేసి బ్రహ్మచర్యం పాటించాలి. నేలపై పడుకోవడం, సాత్విక ఆహారం తీసుకోవడం, ఒక పూట భోజనం, శారీరకంగా మానసికంగా శుద్ధిగా ఉండాలి. కోపతాపాలు, ఇతరులని నిందించడం వంటి పనులు అస్సలు చేయకూడదు. శివరాత్రి మహత్యం అంతా కూడా రాత్రి వేళలోనే ఉంటుంది. అందుకే భక్తజనాలు అందరూ కూడా ఈ రాత్రిపూట భజనలు, పురాణ కాలక్షేపం లేదంటే శివనామాలతో గడుపుతూ ఉంటారు. కొందరు వీలున్నవారు అర్ధరాత్రి లింగోద్భవ కాలంలో అభిషేకాలు, అర్చన చేయించి ఆ పరమశివుణ్ణి ఆశీర్వాదం పొందుతారు.
అలాగే రోజంతా శివ పంచామిని మంత్రం ఓ నమః శివాయ అంటూ ధ్యానం చేయడం వలన మనసుకు ప్రశాంతత చేకూరుతుంది. ఇంతటి పవిత్రమైన శివరాత్రి రోజు కొన్ని వస్తువులను తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే మంచిది. అలాగే శివుని అనుగ్రహం కలుగుతుందని పెద్దలు చెబుతున్నారు. మరి ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివరాత్రిలోపు ఒక దక్షిణావృతం శంఖం ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. అలాగే దక్షిణవ్రత శంఖం ఎంతో ప్రత్యేకమైనది. దీనిని శివరాత్రిలోపు ఇంటికి తెచ్చుకోమని మీ పూజా గదిలో పెట్టుకుంటే లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుందని, పరమశివుని అనుగ్రహంతో పాటు మీరు ధనవంతులుగా మారిపోతారు. కావున మీరు కూడా శివరాత్రిలోపు లేదా శివరాత్రి రోజు అయినా సరే ఒక దక్షిణవ్రత శంఖం తెచ్చుకొని పూజా గదిలో పెట్టుకుంటే ఆ పరమశివుని యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. ఇంకా రెండో వస్తువు ఏంటంటే డమరుకం. శివుడికి డమరుకం అన్నా కూడా చాలా ఇష్టం. డమరుక సిద్ధం అన్నా కూడా ఎంతో ఇష్టం. శివుని చేతిలో ఎప్పుడు కూడా ఒక డమరుకం ఉంటుంది. కాబట్టి శివుని ఎంతో ఇష్టమైన మహాశివరాత్రి లోపు ఒక చిన్న డమరుకాన్ని తెచ్చుకొని మీ పూజా గదిలో పెడితే శివుని అనుగ్రహం తప్పుగా కలుగుతుందని వేద పండితులు చెబుతున్నారు. అలాగే మూడో వస్తువు ఏంటంటే త్రిశూలం. ఈ త్రిశూలం యొక్క మూడు కోణాలు కోరిక, చర్య మరియు జ్ఞానం యొక్క మూడు శక్తులను సూచిస్తాయి. త్రిశూలం అంటే శివుడికి ఎంతో ఇష్టం. కాబట్టి శివరాత్రిలోపు ఒక చిన్న త్రిశూలాన్ని తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకుంటే ఆ పరమశివుని అనుగ్రహం కలుగుతుంది. మీకున్న దరిద్రం పోయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఇంకా నాలుగో వస్తువు ఏంటంటే గోవు బొమ్మ. ఎవరైనా సరే మహాశివరాత్రి లోపు ఒక గోవు బొమ్మను తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకుంటే మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. గోవు సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క స్వరూపం. ఎవరైతే మహాశివరాత్రి లోపు గోవు బొమ్మను ఇంటికి తెచ్చుకుంటారో వారికి సకల సంపదలు కూడా సిద్ధిస్తాయి. అలాగే మహాశివరాత్రి లోపు గవ్వలు, గోమాత చక్రం, తామర గింజలు వంటి లక్ష్మీ సంబంధమైన వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. రుద్రాక్షలు మరియు నందీశ్వరుడి యొక్క బొమ్మ మహాశివరాత్రి లోపు ఇంటికి తెచ్చుకోవాలి. మహాశివరాత్రి లోపు ఎవరైతే రుద్రాక్షలు కానీ మహానందీశ్వరుడి యొక్క బొమ్మ కానీ రుద్రాక్ష మాలను కానీ ఇంటికి తెచ్చుకొని శివుణ్ణి స్మరిస్తారు. ఇలా చేస్తే మీకు ఉండే వంటి దరిద్రం అంతా కూడా పోతుంది. శివుని అనుగ్రహం లభిస్తుంది. శివుడికి ఎంతో ప్రీతికరమైన వంటి నందీశ్వరుడి బొమ్మను తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే ఎంతో మంచిది. పూజా గదిలో శివుని ఫోటో ముందు ఆ నందీశ్వరుడి బొమ్మ పెడితే మీకు సకల శుభాలు కలుగుతాయి కూడా. అలాగే ఈ శివరాత్రిలోపు విభూతిని కొని ఇంటికి తెచ్చుకున్నా కూడా అపర ఐశ్వర్యం కలుగుతుంది. ఎందుకంటే విభూతి అనేది శివుడికి స్వరూపం. విభూతి శివరాత్రిలోపు లేదా శివరాత్రి రోజున ఇంటికి తెచ్చుకుంటే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి.
మీరు కోరుకున్న కోరికలు నెరవేరుస్తాయి, ఐశ్వర్యం పెరుగుతుంది, డబ్బుకు సంబంధించి సమస్యలు కూడా పోతాయి. మీ జీవితంలోకి కష్టాలు సుఖాలు నుంచి బయటపడి ఐశ్వర్యాన్ని పొందుతారు. ఎందుకంటే విభూతి అనేది ఐశ్వర్యం కారకం. విభూతికి మన కష్టాలను తొలగించే శక్తులు కూడా ఉంటాయి. అలాగే అద్భుతమైన పవర్స్ ఉంటాయి. సాక్షాత్తు శివుడే ఆ శక్తుల్ని విభూతికి ఇచ్చాడు కనుక తప్పనిసరిగా శివరాత్రిలోపు విభూతిని కొని ఇంటికి తెచ్చుకోండి. తెచ్చిన అలా వదిలేయకుండా ప్రతిరోజు ఆ విభూతిని మీ నుదుటి బొట్టుగా పెట్టుకోండి. ప్రతిరోజు కుదరపోతే కనీసం సోమవారం రోజు అయినా సరే విభూతిని బొట్టుగా పెట్టుకోండి. అలాగే శివరాత్రి లోపు ఒక చిన్న శివలింగాన్ని ఇంటికి తెచ్చుకొని చిన్న సైజులో ఉన్న ఆ శివలింగాన్ని తెచ్చి మీ పూజ గదిలో పెట్టుకోండి. లింగం రూపంలో ఉన్న శివుణ్ణి పూజిస్తే జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ పరమశివుడు మిమ్మల్ని చూస్తారు. అయితే మనలో చాలామంది ఇంట్లో శివలింగం ఉండకూడదని భ్రమపడతారు. కానీ పూజా గదిలో ఒక శివలింగాన్ని పెట్టుకొని శివరాత్రి రోజున ఆ లింగాన్ని పూజిస్తే ఆ పరమశివుణ్ణి ఆశీర్వాదంతో మీరు భోగభాగ్యాలను అనుభవిస్తారు. 7 తరాలకు సరిపడా డబ్బును వస్తుంది. పూజా గదిలో శివలింగం ఉంటే ప్రతిరోజు నిత్య అభిషేకాలు, మహా నైవేద్యాలు సమర్పించుకోవాలి కొంతమంది అనుకుంటుంటారు. కానీ అవేవి పట్టించుకోకుండా భక్తి శ్రద్ధలతో ఒక చిన్న శివలింగాన్ని తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకోండి. ఇంట్లో మీరు పూజలు చేసేటప్పుడు మాత్రం నీటితో శివలింగాన్ని అభిషేకం చేసి ఒక చిన్న బెల్లం ముక్కను నివేశిస్తే సరిపోతుంది. శివలింగాన్ని కొనలేని వారు శివరాత్రి పండుగ రోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు మట్టితో ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసుకొని దానికి అభిషేకం చేసుకోవచ్చు కూడా. అలాగే మహాశివరాత్రి పండగ వచ్చేలోపు ఖచ్చితంగా ఒక రాగి చెంబును కొని ఇంటికి తెచ్చుకోండి. మన హిందూ ధర్మశాస్త్ర ప్రకారం రాగి చెంబులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి ఒక రాగి చెంబును తెచ్చుకొని ఆ రాగి చెంబులో నిండా నీళ్లు పోసి అందులో ఒక రూపాయి నాణ్యం వేసి మీ పూజా గదిలో పెట్టండి. రాగి చెంబులో ఉన్న నీటిలో పుష్పకాలం దైవశక్తి ఉంటుంది. అయితే శివరాత్రి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజ గదిలో రాగి చెంబును తప్పనిసరిగా పెట్టుకోండి. పూజ చేసిన తర్వాత రాగి చెంబులో ఉన్న నీటిని మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా తలపై చల్లుకోండి. ఇలా చేస్తే మీకు ముక్కోటి దేవతలు ఆశీర్వాదం లభిస్తుంది. చివరిగా బెల్లం కూడా మహాశివరాత్రి లోపు ఇంటికి తెచ్చుకోవచ్చు. అలా తెచ్చుకోవడం వల్ల మీరు శుభవార్తలు వింటారు, మధురమైన వార్తలు వింటారు కూడా. మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. చాలామంది తమ ఇళ్లలో శుభకార్యాలు జరగడం లేదని ఎంతో బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వారు శివరాత్రి లోపు లేదా శివరాత్రి రోజు బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే ఖచ్చితంగా మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీకు ఉంటే ధన సమస్యలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆ శివయ్య ఆశీర్వాదాలు కూడా లభిస్తాయి. మీ జీవితం మధురాద్భుతంగా మారుతుంది. మీ జాతకం మారుతుంది. మీ యొక్క జాతక దోషాలు తొలగిపోతాయి. కాబట్టి శివరాత్రి లోపు మేము చెప్పిన ఈ 8 వస్తువుల నుంచి ఏదో ఒక వస్తువును కానీ లేదా 2 వస్తువులను కానీ తెచ్చుకుంటే చాలు. ఇలా శివరాత్రి లోపు ఏ ఒక్క వస్తువును ఇంటికి తెచ్చుకున్నా కనీ విని ఎరగని అదృష్టం కలుగుతుంది. అంతేకాదు అపర ఐశ్వర్యం యోగం సిద్ధిస్తుంది. ఆల్రెడీ ఇంట్లో ఉంటే అవసరం లేదు. ఈ యొక్క వస్తువులు ఇప్పటి వరకు ఇంట్లో లేనివారు శివరాత్రి లోపు కానీ శివరాత్రి రోజు కానీ ఇంటికి తెచ్చుకోండి. దాని ద్వారా ఆ పరమశివుని అనుగ్రహంతో పాటు మీకు అన్ని శుభాలే జరుగుతాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.